హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చేయబోతున్నాను. అందరికీ తెలుసు కదా, కార్డ్స్ కలిపేటప్పుడు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే నేమ్స్ 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా durga bavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఓకే, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు, ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఓకే, ఒక కార్డు పడింది, తీస్తాను. ఇంకా చూపించండి durga bavani మాత, క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఓకే, ఇది ఫస్ట్ కార్డు పడింది కాబట్టి అది తీసాను, ఒక కార్డు పడింది కాబట్టి. ఓకే, థర్డ్ పర్సన్ వచ్చారు. ఓకే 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 ఓకే, ఇది మొన్న పోయిన వీక్లో వచ్చినట్టున్నాయి. సరే, చెక్ చేద్దాం. డిస్టర్బెన్స్గా ఉంది, ఒక్క నిమిషం.
ఓకే, స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇక్కడైతే వీళ్ళకి నైట్ టైం నిద్ర పట్టట్లేదండి. అంటే గతంలో వీళ్ళైతే ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని రిలేషన్షిప్ని వాకవే చేసేసి ఎండ్ చేసేసారో, ఈ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయిందో, ఇప్పుడు అట్ ప్రెసెంట్ ఏంటంటే వీళ్ళ వైజ్ మీ వైజ్గా ఫీలింగ్స్, ఎమోషన్స్ అని అన్నీ ఇవన్నీ వీళ్ళ వైపుగా చుట్టేస్తున్నాయి. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటున్నారు, మీతో నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, మీరు లేకపోతే ఉండలేను అన్న ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి వస్తుంది. కానీ ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కదా నా లైఫ్లో, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా నా లైఫ్లో, నేను ఎలా నిలబెట్టుకోవాలి రిలేషన్షిప్, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ని రీబర్త్ చెయ్యాలి అని అనిపిస్తుంది. కానీ ఎలా నిలబడుతుంది, ఏ విధంగా నిలబడుతుంది? మీరు చూస్తే మీ లైఫ్లో మీరు బిందాజుగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా మీరు చాలా ప్రయత్నాలు చేశారు ఈ రిలేషన్షిప్ పట్ల నిలబెట్టుకోవాలి అని, ఈ నిలబెట్టుకోవాలి అని ప్రయత్నాలు చాలా చేశారు. కానీ అప్పుడు నేను ధైర్యం చెయ్యలేక ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేశాను. ఇప్పుడు ధైర్యం చేద్దాము అంటే ఇప్పుడు థర్డ్ పర్సన్ ఉన్నారు నా లైఫ్లో. మీకు కూడా ఏంటంటే ఈ పర్సన్ వైజ్గా ఫీలింగ్స్, ఎమోషన్స్ వచ్చినప్పుడు మీకు కూడా నైట్ టైం నిద్ర పట్టట్లేదు, ఇద్దరికీ సేమ్గా ఉంది. అండ్ ఈ పర్సన్ కూడా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నేను ఏం చేశానని నాకు ఇలా జరుగుతుంది, ఒక పర్సన్ని వద్దు అనుకుని రిలేషన్షిప్లో నుంచి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తాయని వదిలేసి ధైర్యం చేయలేక రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి వచ్చేసాను. కానీ సడన్గా మళ్ళీ ఈ పర్సన్ ఎందుకు నా లైఫ్లోకి గుర్తుకొస్తున్నారు అండ్ వీళ్ళ వైపు ఫీలింగ్స్ వస్తున్నాయి, దేనికి ఎందువల్ల వస్తున్నాయి అన్న విషయాన్ని గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. దానివల్ల వీళ్ళకి కూడా నైట్ టైం లేట్ నైట్స్ నిద్రపోవటం, లేట్ నైట్స్ నిద్ర పట్టకపోవటం, అంటే వాళ్ళు వర్క్ చేసుకుని వచ్చినా సరే నైట్ టైం నిద్ర పట్టకపోవటం, మీ గురించి ఆలోచనలు రావటం, మీరు గతంలో చూపించిన ప్రేమ కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, సడన్గా వీళ్ళకి గుర్తుకు రావటం, అలాంటివి జరుగుతున్నాయి ఈ పర్సన్కి. అట్ ప్రజెంట్ నిలబెట్టుకోవాలి అని ప్రయత్నాలు చేద్దామన్నా సరే నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పర్సన్ వైజ్గా న్యాయం చేయాలి కదా, మీ వైపు న్యాయం చేయాలి, థర్డ్ పర్సన్ వైపు న్యాయం చేయాలి. అది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి? మీరు చూస్తే మీరు కూడా మీ లైఫ్లో బిందాస్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది వాళ్ళకి. అంటే ఇక్కడ no contact or less contact ఎలా ఉన్నా సరే మీ మధ్యలో సిచ్యువేషన్ వాళ్ళకి ఏంటంటే మీరు ఈ రిలేషన్షిప్ గురించి పట్టించుకోవట్లేదు, అన్న వైజ్గా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నట్లుగా అనిపిస్తుంది. గతంలో ఉన్నట్టు ఈ రిలేషన్షిప్ గతంలో అంటే ఎండ్ కాకముందు ఎలా ఉంది రిలేషన్షిప్ అలా ఉంటే బాగుండు, మళ్ళీ ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ దొరికితే బాగుండు, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ అయితే బాగుండు అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. కానీ ఈ రిలేషన్షిప్ ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, బ్రేక్ అయిపోయింది, చాలా వరకు బ్రేక్ అయిపోయింది, చాలా రోజులు గడిచిపోయాయి. రిలేషన్షిప్ పట్ల బ్రేక్ అయిపోయి ఎండ్ అయిపోయి చాలా రోజులు గడిచిపోయాయి. ఈ గడిచిపోయిన గ్యాప్లో కూడా మీరు చాలా బాధపడ్డారు, ఈ రిలేషన్షిప్ పట్ల చాలా పెయిన్ అనుభవించారు, ఇప్పటికీ కూడా అనుభవిస్తూనే ఉన్నారు. కానీ చాలా రోజులు అయిపోయాయి, చాలా ఇయర్స్ అయిపోయాయి. ఇయర్స్ కానివ్వండి, మంత్స్ కానివ్వండి, ఎవరికైతే ఇయర్స్ మంత్స్ వర్తిస్తాయో వాళ్ళు తీసుకోండి, లేదు కొత్తగా బ్రేక్ అయిపోయిన వాళ్ళకి వర్తించదు. వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఇయర్స్ గడిచిపోతున్నాయి, టైం గడిచిపోతుంది, ఇయర్స్ గడిచిపోతున్నాయి, చాలా రోజులు అయిపోయింది బ్రేక్ అయిపోయి ఎండ్ అయిపోయి రిలేషన్షిప్. కానీ సడన్గా ఈ పర్సన్ ఎందుకు మళ్ళీ గుర్తొస్తున్నారు నాకు, సడన్గా ఎందుకు వీళ్ళ మీద ఫీలింగ్స్ ఎమోషన్స్ వస్తున్నాయి అన్న కన్ఫ్యూజన్ మీలో కూడా ఉంది, ఈ పర్సన్లో కూడా ఉంది. ఓకేనా? అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ గతంలో సడన్గా మీకు ఏమీ చెప్పకుండా రిలేషన్షిప్ పట్ల ఎందుకు ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకు బ్రేక్ చేసేస్తున్నాను అన్న వైజ్గా కూడా మీకు చెప్పకుండా ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు. ఇప్పుడు అదే మీ మనసులో అదే మెలుగుతుంది, అసలు కారణం లేకుండా ఎందుకు రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు, చెప్పా చేయకుండా రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు, దేనివల్ల ఎందువల్ల అన్న కన్ఫ్యూజన్ మీలో ఉంది. దాని గురించి కూడా మీరు బాధపడుతున్నారు. అంటే గతంలో ఏమి చెప్పకుండా రిలేషన్షిప్ని ఎండ్ చేసేసాను, ఇప్పుడు దాని గురించి కూడా మీరు బాధపడతారు. అండ్ ఇప్పుడు నేను రిలేషన్షిప్లోకి రావాలి అని అనుకున్నా సరే మీరు మాత్రం ఈ రిలేషన్షిప్ పట్ల ఏ స్టెప్ తీసుకోరు అన్న విషయం వీళ్ళకి తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ ఇయర్స్ అయిపోతున్నాయి కదా బ్రేక్ అయిపోయి, దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల మీరు ఎలా నిర్ణయం తీసుకుంటారు, నో చెప్తారా ఎస్ చెప్తారా? ఒకవేళ రిలేషన్షిప్లోకి వస్తే రీబోత్ చేస్తే ఎలా ఉంటుంది సిచ్యువేషన్, మీరు ఓకే చెప్తారా లేదా, లేదు నేను మాత్రం ఈ రిలేషన్షిప్ పట్ల నో చెప్తాను, నాకు అవసరం లేదు అని అంటారా అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. మీరు చూస్తే మీరు కూడా ఈ రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు, ఎందుకంటే మీరు గతంలో చాలా బాధపడ్డారు. ఎందుకంటే చెప్పాను కదా, ఈ పర్సన్ ఏంటంటే మీకు గతంలో అసలు ఏమీ చెప్పకుండానే రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు. దానికి మీరు ఈ పర్సన్ ఎందుకు వాకవే చేశారు, అసలు సమస్య ఏంటి, ఏదో ఒకటి చెప్పి రిలేషన్షిప్లో నుంచి వాకవే చేయాలి కదా, నేను ఎలా క్షమించగలుగుతాను ఈ పర్సన్ ఇప్పుడు అట్ ప్రెసెంట్ నా లైఫ్లోకి వస్తే అన్న కన్ఫ్యూజన్ మీలో కూడా ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ గతంలో ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది రేపటి నాడు, అది క్యాస్ట్ ఫీలింగ్ కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, లేకపోతే ఏజ్ గ్యాప్ కానివ్వండి, లేకపోతే సపరేట్ సపరేట్ మ్యారేజ్ కానివ్వండి, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ కానివ్వండి, లవర్స్ కానివ్వండి, ఎవరైనా సరే ఎవరికైనా వర్తిస్తుంది. అలా ఉన్నాయి ప్రాబ్లమ్స్ అని ఈ రిలేషన్షిప్ని గతంలో ఎండ్ చేసేసాను, కానీ సడన్గా ఈ పర్సన్ గుర్తుకు రావడం ఏంటి అన్నట్లుగా ఈ పర్సన్ మళ్ళీ రిలేషన్షిప్ రీవర్క్ చేద్దాము అంటే మీరు ఈ రిలేషన్షిప్ పట్ల స్టెప్ తీసుకుంటారా లేదా, అంటే ప్రపోజ్ చేస్తే మీరు ఓకే చెప్తారా లేదా, నేను నిలబెట్టుకోవాలి అనే ప్రయత్నం ఒకవేళ చేసినా సరే మీరు ఓకే చెప్తారా లేదా, మీరు స్టెప్ తీసుకుంటారా లేదా. వీళ్ళకి ఏమనిపిస్తుందంటే ఈ రిలేషన్షిప్ పట్ల మీరు ఓకే చెప్పరు, స్టెప్ తీసుకోరు, మీరు నేను ఈ రిలేషన్షిప్ పట్ల ఏం చేయలేను, మీరు రాకపోయినా ఓకే అన్నట్లుగా మీరు చెప్తారని ఈ పర్సన్కి అర్థమవుతుందనమాట. మీరు షెల్ లాగా సృష్టించుకొని దాంట్లోనే ఉండిపోయారు మీరు ఈ పర్సన్ గురించి. అంటే నేను ఏ స్టెప్ తీసుకోను, నువ్వు వచ్చినా రాకపోయినా నాకు అనవసరం, నేను మాత్రం నువ్వు తప్పితే వేరే వాళ్ళని నా లైఫ్లోకి నేను రానివ్వను, నాకు ఇంతవరకు జరిగిన మోసం చాలు, ఇంతవరకు జరిగిన అన్యాయం చాలు, అండ్ ఇంతవరకు నేను భరించిన బాధ చాలు, అట్ ప్రెసెంట్ ఇంకా భరిస్తున్న బాధ చాలు. అంటే ఏమి చెప్పకుండా వెళ్ళిపోయినందుకు మీకు అది చాలా పెయిన్ ఇచ్చిందండి. ఎందుకంటే మీరు ఎంత ప్రేమ చూపించాను, ఎంత కేరింగ్ చూపించాను, కానీ ఈ పర్సన్ ఏమి చెప్పకుండా నా లైఫ్లో నుంచి ఎందుకు వెళ్ళిపోయారు, దేనికి వెళ్ళిపోయారు అన్న క్వశ్చన్ మార్క్ మీ మనసులో ఉండేసరికి దానికి మీరు తట్టుకోలేని బాధపడుతున్నారు. ఎట్ ప్రెజెంట్ బాధపడుతున్నారు కూడా, ఎట్ ప్రెజెంట్ లైఫ్లో కూడా బాధపడుతున్నారు. గతంలోనే కాదు, ఇప్పుడు ఎట్ ప్రెజెంట్ లైఫ్లో కూడా ఎందుకు ఇలా చేశారు, ఏదో ఒకటి చెప్పి వెళ్ళిపోవచ్చు కదా, థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, వాళ్ళ వైపు ఎందుకు ఇలా చేస్తున్నాను అని చెప్పి రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసేయచ్చు కదా. అంటే మీరు తను ఏం చెప్పినా సరే గతంలో వినేలా ఉండేవాళ్ళు. దానికి నేను ఓకే చెప్పటమా నో చెప్పటమా ఏదో ఒకటి నేను చేసుకునేదాన్ని. కానీ ఇలా సడన్గా చెప్పా చేయకుండా వాకవే చేసి బ్రేక్ చేసుకొని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసుకొని వెళ్ళిపోవటం న్యాయం కాదు కదా అన్న క్వశ్చన్ మార్క్ మీలో ఉండిపోయింది. మీరు అడిగి చూశారు, ఎందుకు బ్రేక్ చేసుకుంటున్నావు, ఈ పర్సన్ మీరు ఎదురుగా వచ్చినప్పుడు కూడా ఎందుకు ఎండ్ చేసేస్తున్నావు, ఎందుకు బ్రేక్ చేస్తున్నావు, ఎందుకు వాకవే చేస్తున్నావు, దేనివల్ల అని మీరు క్వశ్చన్ చేసినా సరే ఈ పర్సన్ సైలెంట్గా ఉండి రిలేషన్షిప్లో నుండి వాకవే చేసేసారు. దానికి ఎక్కువగా మీకు క్వశ్చన్ మార్క్ అనేది ఉండి ఎక్కువగా బాధపడుతున్నారు మీరు.
అట్ ప్రెసెంట్ లైఫ్లో కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే నాకు మీరు అవసరం లేదు, మీరు నా లైఫ్లోకి వచ్చినా సరే నాకు అవసరం లేదు, ఎందుకంటే మీరు మోసం చేసి వెళ్ళిపోయారు రిలేషన్షిప్లో అన్నట్లుగా మీరు ఫీల్ అవుతున్నారు. ఒక షెల్ లాంటిది సృష్టించుకొని దాని వైజ్గా మీరు ఎవరిని రానివ్వట్లేదు లైఫ్లోకి. ఈ పర్సన్ చేసిన మోసానికి ఇంకొకరిని నమ్మే అవకాశం లేకుండా చేశారు ఈ పర్సన్. వస్తే ఈ పర్సన్, లేకపోతే నాకు అక్కర్లేదు, ఏ రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు, నా లైఫ్లో నేను ఉండటానికి ప్రయత్నం చేస్తాను, ఎవ్వరు నాకు వద్దు. అది గర్ల్స్ అయినా అయ్యి ఉండొచ్చు, బాయ్స్ అయినా అయ్యి ఉండొచ్చు, మీ జెండర్ని బట్టి తీసుకోండి. ఇక నా లైఫ్లో ఎవ్వరు వద్దు. ఈ పర్సన్కి ఏంటంటే రిలేషన్షిప్ పట్ల గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్, బ్రేక్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది. కానీ వీళ్ళకే ఆల్రెడీ చాలా బాధలు ఉన్నాయి, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉందండి. మీకు చెప్పా చేయకుండా ఆ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేసినందుకు ఈ పర్సన్కి రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది. ఏదో ఒకటి చెప్పి రిలేషన్షిప్లో నుంచి ఎండ్ వాకవే చేయాల్సింది, కానీ అది నేను చేయకుండా, నేను ఏమి చెప్పకుండా సైలెంట్గా ఉండి రిలేషన్షిప్ని వాకవే చేశాను. ఇప్పుడు అది సమస్యగా మారింది. దానివల్ల మీరు ఎంత బాధపడ్డారో, దానివల్ల మీరు ఎంత పెయిన్ అనుభవించారో ఇప్పుడు నాకు ఎట్ ప్రెసెంట్ అర్థమవుతుంది. కానీ నేను అప్పుడు చేసిన మోసానికి ఇప్పుడు నేను రిలేషన్షిప్ రీబర్త్ చెయ్యాలి అన్నా కానీ మీరు నమ్ముతారా లేదా అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అదొక బాధ. బయట వ్యక్తులతో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, థర్డ్ పర్సన్తో కానివ్వండి, వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ బయట వీళ్ళ చుట్టుపక్కల కూడా మోసం చేసే వ్యక్తులే కనిపిస్తున్నారు. కానీ మీలాంటి పర్సన్, మీలాగా ప్రేమించే పర్సన్, మీలాగా అర్థం చేసుకునే పర్సన్స్ వీళ్ళ లైఫ్లో లేరు. అదొకటి బాధపడుతున్నారు ఈ పర్సన్. వీళ్ళకి ఏంటంటే ఈ బాధ వల్ల ఏంటంటే ఎవరికైనా చెప్పుకోవటానికి కూడా ఎవరు తోడు లేరు ఈ పర్సన్కి. ఫ్యామిలీ మెంబర్స్ చెప్పుకుందామా అంటే ఫ్యామిలీ మెంబర్స్తోనే గొడవలు అవుతున్నాయి, ఎలా చెప్పుకోవాలి? సరే బయట ఫ్రెండ్స్తో చెప్పుకుందామంటే ఫ్రెండ్స్తో కూడా గొడవలు అవుతున్నాయి, ఫ్రెండ్స్తో ఎలా చెప్పుకుంటాము? సరే మీతో చెప్పుకుందామా అంటే మీరు వాకవే మోడ్లో ఉన్నారు, నాకు అక్కర్లేదు, స్టిల్లాగా సృష్టించుకొని దాంట్లో ఉన్నారు. నేను ఎవరితో చెప్పుకోవాలి? చావాలా బతకాలా? ఎలా చెప్పుకోవాలి? ఏ విధంగా చెప్పుకోవాలి? ఎవరితో చెప్పుకుంటే నా బాధ నా భారం తీరుతుంది అని బాధల్లో చాలా మునిగిపోయాను అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. రిగ్రెట్ ఫీలింగ్ కూడా దానివల్లే వస్తుంది. అంటే మీకు చేసిన మోసానికి నాకు ఇలా శాస్తి జరిగింది, ఓకే, మోసానికి మోసం జరిగింది అదొక రిగ్రెట్ ఫీలింగ్ అనమాట. అలా కూడా ఉంది. ఒకవేళ మళ్ళీ మీ రిలేషన్షిప్లోకి రీబోత్ చేస్తే థర్డ్ పర్సన్ వైజ్గా సమస్యలు ఏమన్నా ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్న సమస్య ఒకటి ఉంది. దానివల్ల కూడా ఈ పర్సన్ ఏంటంటే ఆ మైండ్ అంతా అలజడిగా ఉండటం, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. కానీ థర్డ్ పర్సన్ ఏమన్నా వేరే సిచ్యువేషన్లో మళ్ళీ థర్డ్ పర్సన్ వైజ్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో. అంటే థర్డ్ పర్సన్ ఫ్యామిలీ కానివ్వండి, అంటే థర్డ్ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీతో మెంబర్స్తో కానివ్వండి, థర్డ్ పర్సన్తో కానివ్వండి, మీరున్నారు అని తెలిస్తే లైఫ్లో ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో. ఏమీ అర్థం కావట్లేదు ఈ పర్సన్కి. అన్ని సమస్యలు ఒక్కసారే చుట్టుముట్టాయి అన్నట్లుగా బాధపడుతున్నారు ఈ పర్సన్. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, మీకు చేసిన మోసానికి ఇలా అవుతుందా అని కొంతమంది ఆలోచిస్తున్నారు. కొంతమంది ఏంటంటే అలాంటిది ఏమీ లేదు, కాకపోతే ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎమోషన్స్ అనేవి వస్తున్నాయి. మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ అనేవి ఆ పర్సన్కి తెలుస్తున్నాయి, కానీ అలాంటిది ఏమీ లేదు అని కొంతమంది తీసి పడేస్తున్నారు. కొంతమంది ఏంటంటే నేను చేసిన మీకు మోసం చేసినందుకే నాకు ఇలా జరుగుతుందేమో, నా లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అన్న వైజ్గా కొంతమంది ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళకి నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. చెప్పాను కదా, నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, కానీ థర్డ్ పర్సన్ వైజ్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో రేపటి నాడు. ఎలా నిలబెట్టుకోవాలి, ఒకవేళ తెలిస్తే ఇంకా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. గతంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి ఏమీ చెప్పకుండా రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశాను. కానీ ఇప్పుడు అట్ ప్రెసెంట్ నిలబెట్టుకోవాలి అని అనిపించినా సరే ఆ థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఎలా నిర్ణయం తీసుకోవాలి, ఏ విధంగా నిలబెట్టుకోవాలి, బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకుందాము, ఒక ఛాన్స్ తీసుకుందాము అని అనిపిస్తుంది వీళ్ళకి. మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే మీరు ఫస్ట్లో ప్రేమని పంచుకున్నారో ఆ విధంగా మళ్ళీ ఈ పర్సన్ ప్రేమగా చూసుకోవాలి అన్న ఫీలింగ్ వస్తుంది ఈ పర్సన్కి. ఓకేనా? ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చెయ్యాలి అని అనిపిస్తుంది, గ్రో తీసుకురావాలి అని అనిపిస్తుంది. ఓకే, మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు ఈ రిలేషన్షిప్ పట్ల. అంటే మీరు స్టెప్ తీసుకోను అని చెప్పారు కదా, ఏ స్టెప్ తీసుకోను నేను ఈ రిలేషన్షిప్ పట్ల అని వాళ్ళకి అనిపిస్తుంది కదా. మీరు ఒక స్టెప్ తీసుకుంటే, ఒక ఛాన్స్ ఇచ్చి చూస్తే రిలేషన్షిప్లోకి వాళ్ళు రీబోత్ చేయటానికి మీరు ఒక అవకాశం ఇస్తే రిలేషన్షిప్ని రీబోత్ చేస్తాను. అండ్ గతంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఆ రిలేషన్షిప్ని వదిలేశాను, కానీ ఇప్పుడు అలా లేదు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ రిలేషన్షిప్ ఎలా రీబోత్ చేయాలి, మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు, మీరంటే ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది, ఓకే, శారీరకంగా కూడా వీళ్ళు ఇష్టపడుతున్నారు మిమ్మల్ని. అండ్ వీళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉంది. కానీ నేను ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నాను. మీ మనసులో ఏముంది, మీరేం ఆలోచిస్తున్నారు, మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు రిలేషన్షిప్ పట్ల, అప్పుడు నేను రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ అనేది తీసుకునే అవకాశం ఉంది అన్నట్లుగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. థర్డ్ పర్సన్ ఉన్నా సరే రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనుకుంటున్నారు. అంటే ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా సరే నిలబెట్టుకోవాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు గతంలో మిమ్మల్ని మోసం చేసి వచ్చేసారు కదా ఏమీ చెప్పకుండా. ఇప్పుడైనా సరే రిలేషన్షిప్ నిలబెట్టుకుంటే కొద్దో గొప్ప వాళ్ళ సమస్యలు తీరుతాయి. అండ్ మీరు కూడా గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల బాధపడ్డారు కాబట్టి ఆ బాధని ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ఆ బాధని కూడా తొలగించాలి. అంటే గతంలో ప్రేమను చూపించలేదు కాబట్టి ఆ ప్రేమని ఇప్పుడు మీకు చూపించాలి అని ప్రయత్నం చేద్దాము అని, అంటే ఆ ప్రయత్నం చెయ్యాలి అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఓకేనా? ఇంకా 4 కార్డ్స్ తీస్తాను. ఇంకా చూపించండి durga bavani మాత. చూపానా? గతంలో ఏదైతే ప్రేమను చూపించారో దానికి వీళ్ళు తహతహలాడుతున్నారనమాట. అలాంటి ప్రేమ ఎవ్వరూ చూపించట్లేదు వీళ్ళ లైఫ్లో. ఎట్ ప్రెసెంట్ థర్డ్ పర్సన్ ఉన్నా సరే మీరు చూపించినంత ప్రేమ, కేరింగ్ కానివ్వండి వీళ్ళ లైఫ్లో ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ఎవరు చూపించలేరు. మీలాంటి పర్సన్ వీళ్ళకి చాలా అవసరము అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు. మీలాంటి పర్సన్ దొరకరు లైఫ్లో, ఎంత వెతికినా సరే దొరకరు. థర్డ్ పర్సన్ వైజ్గా అంటే వాళ్ళు గతంలో మీ వైజ్గా ఎండ్ చేసేటప్పుడు చాలా ప్రేమను చూపించారు థర్డ్ పర్సన్. తర్వాత తర్వాత తెలిసిందనమాట వాళ్ళ నిజ స్వరూపాలు ఏంటి, ఎలా ఉంది, ఫ్యామిలీ కానివ్వండి ఎవరైనా సరే చెప్తున్నాను. వీళ్ళకి మీకు వాళ్ళకి ఎందుకంటే నైట్ టైం నిద్ర పట్టట్లేదు. వీళ్ళు ఏంటంటే soulmate kind of bond feel అవుతున్నారండి. ఇద్దరు సేమ్గా ఫీల్ అవుతున్నారు. దానివల్ల ఈ పర్సన్కి మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది. నాకు చెప్పాను కదా ఫస్ట్లోనే, సడన్గా ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, మీ వైపుగా ఇయర్స్ అయిపోయినాయి, మంత్స్ అయిపోయినాయి, ఎండ్ అయిపోయి రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయి, కానీ సడన్గా మీరు ఎందుకు గుర్తొస్తున్నారు, దేనివల్ల గుర్తొస్తున్నారు అని వాళ్ళకి అనిపిస్తుంది, మీకు అనిపిస్తుంది. నైట్ టైం నిద్ర పట్టట్లేదు, ఇద్దరికి సేమ్గానే ఉంది. నైట్ టైం నిద్ర పట్టట్లేదు, అదొక కన్ఫ్యూజన్లో ఉన్నారు వీళ్ళు. ఈ పర్సన్ ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటి, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చెయ్యాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. కానీ మీరు వాకవే మోడ్లో ఉన్నారు. చెప్పాను కదా, మీరైతే ఈ రిలేషన్షిప్ పట్ల ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు మీరు. వీళ్ళైతే గతంలో కూడా అలా చెప్పా చేయకుండా రిలేషన్షిప్ని ఎండ్ చేసేసరికి మీరు క్షమించలేకపోతున్నారు. మిమ్మల్ని మీరు క్షమించుకోలేకపోతున్నారు, ఆ పర్సన్ని కూడా క్షమించలేకపోతున్నారు. అంటే నేను ఇంత ప్రేమను చూపించాను, ఎంత కేరింగ్ చూపించాను, వాళ్ళు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నన్ను, కానీ వాళ్ళు ఏంటంటే నేను అంత ప్రేమించినా, అంత అర్థం చేసుకున్నా, అంత కేరింగ్ తీసుకున్నా సరే ఆ పర్సన్ ఎందుకని రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు చెప్పా చేయకుండా అన్న వైజ్గా మీకు ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. కాబట్టి మీరేంటంటే ఇప్పుడు ఈ పర్సన్ రిలేషన్షిప్లోకి వచ్చినా సరే నేను మాత్రం స్టెప్ తీసుకోను, ఒక ఛాన్స్ ఇవ్వను, నేను మాత్రం వాకవే చేసేస్తాను, నేను భరించిన బాధ చాలు, నేను భరించిన పెయిన్ చాలు అన్న వైజ్గా మీరు ఆలోచిస్తున్నారు. వీళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అని అనిపిస్తుందండి, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. అండ్ వీరు ఎంత వర్క్లో ఉన్నా సరే, ఎంత బిజీగా ఉన్నా సరే వీళ్ళకి సడన్గా మీరు గుర్తొస్తున్నారు, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది. వర్క్ బిజీ ఉన్నా సరే ఈ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారు. మనీ మైండెడ్ పర్సన్, చాలా వరకు ఈ person money minded person and వర్క్లో కూడా చాలా సిన్సియర్గా ఉంటారు. ఈ పర్సన్ వర్క్ చేసినా సరే సిన్సియర్గా పనిచేస్తారు వర్క్లో. అండ్ ఇక్కడ మీరు వాళ్ళు ఏదన్నా ప్లేస్లలో గతంలో తిరిగిన ప్లేస్లు కానివ్వండి, ఎక్కడన్నా కూర్చున్న ప్లేస్లు కానివ్వండి, సినిమా హాళ్ళు కానివ్వండి, ఎక్కడన్నా సరే మీరు వీళ్ళతో టైం స్పెండ్ చేశారో అవి కూడా వీళ్ళకి గుర్తొస్తున్నాయి అన్నమాట. ఓకేనా? రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు ఈ పర్సన్. అదే చెప్పాను కదా, థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు వీళ్ళ లైఫ్లో. కాబట్టి దాని గురించి ఈ పర్సన్ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. కొంతమందికి ఈ నైట్లో కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉందండి. కొంతమందికి మాత్రం ఈ వీకెండ్ లోపు కొంతమందికి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. కానీ ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పర్సన్ ఉండటం మూలన జగిలవుతూ ఉంటారు, అంటే ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటారు, ఎటు తేల్చుకోలేక ఈ రిలేషన్షిప్ పట్ల ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటారనమాట. ఓకేనా? అర్థమైందా? మీరైతే ఒక ఛాన్స్ ఇచ్చి చూస్తే మాత్రం రిలేషన్షిప్ పట్ల ఈ పర్సన్ మాత్రం స్టెప్ తీసుకునే అవకాశం ఉంది. కానీ జగిలవుతూనే ఉంటారు. కాబట్టి అది మీ నిర్ణయానికి బట్టే వదిలేస్తున్నాను. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్లోకి వచ్చినా సరే మీకు పీస్ఫుల్ ఉండదు, ఇట్లాగే జగిల్ చేస్తారు. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కదా. కాబట్టి అది మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. ఈ పర్సన్ రిలేషన్షిప్లోకి వస్తే మీరు స్టెప్ తీసుకోవాలా లేదా, ఒక ఛాన్స్ ఇచ్చి చూడాలా లేదా అనేది ఇక మీ ఇష్టం. ఓకేనా? వీడియో ఎంతమంది చూస్తారో తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. అందరికీ వర్తించకపోవచ్చు, కొంతమందికి వర్తించవచ్చు, కొంతమందికి వర్తించకపోవచ్చు, అది మీ ఇష్టం. అందరికీ వర్తించాలనేమీ లేదు. అందరి ఫీలింగ్స్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ కాబట్టి అలా చెప్తున్నాను అనమాట.
మీకు ఇంకా ఈ పర్సన్ గురించి తెలుసుకోవాలి, ఇంకా వేరే వైజ్గా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద నెంబర్ ఇస్తున్నాను. దానికి మీరు వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, వాట్సాప్ కాల్ కానీ చేయొచ్చు. అండ్ నార్మల్ కాల్ అయితే పనిచేయదు. ఓకేనా? మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. లైక్స్ చేస్తే ఏంటంటే మీ ఎనర్జీస్ ఇంకా వస్తాయి, ఇంకా నేను చెప్పగలుగుతాను. కాబట్టి ప్రతి వీడియోకి లైక్ చేయమంటున్నాను. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, వాటి కూడా చూసి వీడియోస్కి లైక్ చేయండి. ఓకేనా? మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే నేను చెప్తుంది కరెక్టా కాదా, ఎగ్జాక్ట్లీ రెజినేట్ అవుతున్నాయా లేదా అనేది తెలుసుకోవటానికి కామెంట్ చేయమంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే కొత్త వీడియోస్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడన్నా లైవ్ పెట్టినప్పుడు లైవ్ నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందన్నమాట సబ్స్క్రైబ్ చేసుకుంటే. ఓకేనా? వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.